రాజకీయ రంగులు పులుముకుంటున్న సినిమాలు ఎన్నికల వేళ రిలీజ్ అవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గది రామ్ గోపాల్ వర్మకు చెందిన వ్యూహం సినిమా. ఇది కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ సినిమా విడుదలవుతుందా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. ఇక వైఎస్ఆర్ తరపున యాత్ర టూ, ఈ ఇక తెలుగుదేశం తరపున రాజధాని అనే సినిమా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ రాజధాని సినిమాలో మనకు జగన్ పరదాల చాటున అసెంబ్లీకి వెళ్తున్న దృశ్యాలతో పాటు మరికొన్ని దృశ్యాలు చిత్రీకరించడం అద్భుతంగా ప్రజెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రాజధాని రైతుల ఆందోళనలు, వారి పాదయాత్రలకు సంబంధించిన తీర్మానాలు వంటి వాటిని ట్రైలర్లో చూపించారు. ఇక మెయిన్ సినిమా విభాగం ఎలా ఉండబోతోంది అనేది మనకు తెలియని విషయం. అయితే ఈ విడుదల ఈ సినిమా విడుదలను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అడ్డుకుంటారా లేక సినిమాను విడుదల కానిస్తారా అనే అంశం ముఖ్యంగా చెప్పుకోదగ్గది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఇలాంటి సినిమా పార్టీని అధోగతి పాలు చేస్తాయి. ఇందులో గుడివాడ అనిల్కు సంబంధించిన క్యాసినోలు, అలాగే వారి బూతుల పర్వాలు కూడా చూపించడం జరిగింది. ఈ సినిమా ముఖ్య పాత్రలో మన వినోద్ గారు నటించగా ఇతర పాత్రలు అన్నీ కొత్తవిగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. చూద్దాం ఈ సినిమా విజయవంతంగా థియేటర్లో నడుస్తుందా లేక చతికిల పడుతుందా అనేది వేచి చూడాల్సిన విషయం. మీరు ఇంకా ఈ ట్రైలర్స్ చూడకుంటే యూట్యూబ్లో రాజధాని అని సెర్చ్ చేయండి, ఖచ్చితంగా మీకు ట్రైలర్ అయితే నచ్చుతుంది. సో కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను వీక్షిస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరియు ఈ వీడియోను లైక్ చేయండి.